The duplication of the Spirit of God. పరిశుద్ధాత్మ లేడు, పరిశుద్ధాత్మ పేరిట చాలా డూప్లికేషన్లు జరుగుతున్నాయి. పరిశుద్ధాత్మ అరుస్తాడా? గందరగోళం చేస్తాడా? ఆయన అల్లరికి కర్త. ఆరాధించేటప్పుడు డ్యాన్స్ చేయమంటాడా? ఏమనంటే దావీదు డ్యాన్స్ అంటావు. నువ్వు ఉన్నావా అక్కడ? దావీదు డ్యాన్స్ చేసినప్పుడు తమరున్నారా? దావీదు ఎలా డ్యాన్స్ చేశాడు చూసారా? ఆయన స్టెప్పులు చూసారా మీరు? అదేదో తెలిసినట్టు దావీదు, నీకు దావీదు తెలీదు, దేవుడు తెలియదు నీకు. నీ డ్యాన్స్ యూట్యూబ్ డ్యాన్స్, నీ డ్యాన్స్ సినిమా డ్యాన్స్, నీ డ్యాన్స్ ఇదిగో టీవీలో డ్యాన్స్. ఈరోజు చర్చిలో డ్యాన్స్లు వేస్తున్నారు అపంశుభం తెలియని ఆడపిల్లల చేత, చిన్న పిల్లల చేత. తల్లిదండ్రులు సిగ్గు లేకుండా సెల్ఫీలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. What are you doing in the name of the Spirit? బట్టలు ఊడిపోతున్నాయి, నీకు తెలియట్లా? నీ డ్యాన్స్లో, నీ ఆరాధనలో, నీ గందరగోళంలో నువ్వేం మాట్లాడుతున్నావో నీకు తెలియట్లా? ఆత్మఫలంలో ఒకటి ఉంది తెలుసా మీకు? ఆశా నిగ్రహం, సెల్ఫ్ కంట్రోల్. నువ్వు నిజంగా ఆత్మ ఆధీనంలో ఉంటే నీ ఆరాధనలో, నీ పరిచర్యలో, నీ ప్రసంగంలో నువ్వు సెల్ఫ్ కంట్రోల్లో ఉంటావు. తూలనాడి ఒక్క మాట కూడా మాట్లాడవు. నేను స్టేజ్ ఎక్కేటప్పుడు నేను ప్రభువుని అడుక్కుంటాను తెలుసా, నేను నాయన నా ఆవేశం వద్దు, నీ ఆవేశం కింద నన్ను ఉంచు. I have a fear. ఒక్క మాట తూలనాడు మాట్లాడతానేమో, నాకు శ్రమ if I do that. When you fear God, you will be under the control of God. ఉందా భయం దేవుడంటే? దేవుడంటే భయం ఉందా నీకు? పిచ్చి పిచ్చి పాటలు, పిచ్చి పిచ్చి డ్యాన్సులు, పిచ్చి పిచ్చి ఎగురులు, గంతులు in the name of the Spirit. ఇది నకిలీ ఆత్మ, పరాయి ఆత్మ, పరిశుద్ధాత్మ కాదు. పరిశుద్ధాత్మ పరిచర్య ఎలా ఉంటుందంటే వాక్య విరుద్ధంగా ఉండదు. నేను చెప్పిన వాటిలో నుంచి తీసి మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడని చెప్పాడు. పరిశుద్ధాత్మ పరిచర్య ఎలా ఉంటుందంటే క్రీస్తును మహిమపరుస్తాడు ఆయన. మనిషిని హైలైట్ చేయడు, చర్చిని హైలైట్ చేయడు, డినామినేషన్ని హైలైట్ చేయడు, చర్చి ఫౌండర్ని హైలైట్ చేయడు. ఆయన క్రీస్తుని హైలైట్ చేస్తాడు. పరిశుద్ధాత్మ పరిచర్య ఎలా ఉంటుందంటే క్రమం ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది.
నకిలీ ఆత్మల్ని గుర్తించండి. మరొక trend, modification of the gospel. సువార్తని మార్చి పారేసాం, దాన్ని దుర్వార్తగా చేసేసాం, అందులో శుభం ఏంటో తెలియకుండా చేసేసాం. అది చాలామందికి it's no more a news, forget about the good news. శుభవార్త అనేది పక్కన పెట్టండి, కనీసం వార్త కాకుండా చేసేసాం దాన్ని. ఈరోజు సువార్తలో అసలు విషయాలు లేవు, సిలువ లేదు, క్రీస్తు లేడు, పాప ఖండన లేదు, ఏమీ లేదు ఈరోజు సువార్తలో. ఈరోజు సువార్త అంటే ఏంటంటే, క్రీస్తులోకి రా నీకు ఇవి వస్తాయి, క్రీస్తులోకి రా నీకు ఇవి దొరుకుతాయి. తాయిలాల ప్రసంగాలు, ప్రలోభ పెట్టే ప్రసంగాలు, మార్కెటింగ్ జరుగుతోంది. సువార్త పని ఒక పరిచర్య, it's a ministry, not a marketing. You don't market Christ, you minister Christ. Please understand this. మీరు చూడండి, యూట్యూబ్లో వెతకండి, మీరు చూడండి పెద్ద పెద్ద దైవజనులు మాట్లాడిన దాంట్లో సువార్తలో క్రీస్తున్నాడేమో, సిలువ ఉందేమో, పాప ఖండన ఉందేమో. పాపాన్ని ఖండించిన వాడిని ఖండిస్తున్నారు ఈ రోజున. నకిలీ సువార్త నకిలీ విశ్వాసుల్నే గెలుచుకుంటుంది. అసలు సువార్త అసలు విశ్వాసుల్నే తయారు చేస్తుంది. When you preach false gospel, you'll get false believers into the church. But if you preach right gospel, true gospel, genuine gospel, you will have genuine believers in the church. ఈరోజు సంఘం కల్తీతో నిండిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఇది ఒక కారణం. వాళ్ళు తైలాల కోసం వచ్చిన వాళ్ళే తప్ప వాళ్ళు ప్రభువు కోసం వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు ఏదో లబ్ధి పొందడానికి వచ్చిన వాళ్ళే తప్ప పశ్చాత్తాపంతో వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళకి ఏదో చెయ్యాలని వస్తారు ఆయన దగ్గరికి. నీదేం అక్కర్లేదు ఆయనకి, నీ దశమ భాగాలు అక్కర్లేదు ఆయనకి, నువ్వు ఇచ్చేది ఏం అక్కర్లేదు ఆయనకి, నువ్వు కావాలి ఆయనకి. నీ కోసం సెలువులో చనిపోయాడు ఆయన. ఆయన సెలువులో చచ్చిపోయినప్పుడు నీ ఆస్తి కోసమో, నీ దశమభాగం కోసమో, నీ టాలెంట్స్ కోసమో, లేకపోతే నువ్వేదో చెప్తావనో ఆయన చచ్చిపోలేదు. నువ్వు నరకంలోకి వెళ్ళకూడదని, నువ్వు ఆయనతో ఎల్లకాలం జీవించాలని. ఎందుకంటే నిన్ను ఆయన తన పోలికలో చేసుకున్నాడు, అందుకే నిన్ను ప్రేమిస్తాడు తల్లిలాగా తండ్రిలాగా అంతకంటే మించి. He loves you like anything more than you realize. That's why he died for you.
నువ్వు బాగుపడాలని, నువ్వు మళ్ళీ ఆ పోలిక సంతరించుకోవాలని, పాపం వల్ల పోగొట్టుకున్నటువంటి ఆ క్రీస్తు పోలిక, ఆ దేవుని పోలిక మళ్ళీ అందులోకి నువ్వు వస్తే నిన్ను చూసి మురిసిపోవాలని, నీకోసం తన పోలికను పోగొట్టుకొని, తన పదవిని పోగొట్టుకొని నీలాగా మారిపోయాడు. దేవుడు దైవమానవుడు, దేవునితో సమానుగా ఉండువాడు, తండ్రి రొమ్మున ఆనుకున్నవాడు, దేవుని మూర్తిమంతం నీకోసం పాపంగా మారిపోయాడు, నిన్ను పుణ్యంగా మార్చడానికి, నిన్ను తనలాగా మార్చుకోవడానికి. That's gospel. సువార్త అది. నువ్వు చెప్పేటువంటి తైలాల ప్రసంగాలు కాదు సువార్త. గుర్తుపెట్టుకోండి, Spiritualization of health and wealth, ఇది మరొక పోకడ. ఈరోజు ఏం చెప్తున్నారంటే, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే నీకు ఒకటి ఆరోగ్యం, ఇంకోటి సౌభాగ్యం. పౌలుకి ఆరోగ్యం లేదు, సౌభాగ్యం లేదు, తెలుసా మీకు? తిమోతికి అనారోగ్యం వస్తే పౌలు ఏమన్నాడంటే, అయ్యా నా చర్చికి రా, అనారోగ్యం పోద్దన్లా, కాస్త ద్రాక్షరసం తాగయ్యా అన్నాడు. కొంచెం మెడిసిన్ వేసుకొని. ఆ రోజుల్లో ద్రాక్షరసం అంటే ఈ వైన్కి వెళ్ళి లేకపోతే కుళ్ళబెట్టిన వైన్ కాదు, ప్యూర్ ద్రాక్షరసం తాగితే అది మనం చిన్నపిల్లలకి వాళ్ళు కడుపు నొప్పి వచ్చి బాధపడుతుంటే వుడ్ వర్డ్స్ పట్టమని అంటారు చూసారా, అలాగ తాగితే కడుపు నొప్పి పోతుందన్నమాట, వైద్యం అన్నమాట అది. కాస్త మందు వేసుకోయా అన్నాడు. ఈరోజు మందులు వేసుకోవద్దని చెప్పేవాళ్ళు ఉన్నారు. స్పిరిచువాలిటీలో అంట ఒక లెవెల్కి వెళ్ళిన తర్వాత అంట ఇంకా మందులు అవసరం ఉండదంట. ఎవరు చెప్పారు నీకు? నేను అడుగుతా నిన్ను, పాపం వల్ల జబ్బులు వచ్చాయి కదా నీ భాష్యం ప్రకారం, పాపం వల్లే కదా మరణం కూడా వచ్చింది. నీ స్పిరిచువాలిటీలో ఒక లెవెల్ వెళ్ళిన తర్వాత మరణం కూడా ఉండకూడదుగా నీకు. కువైట్లో ఒక స్పీకర్ ఉన్నాడు, ఆయన చెప్తాడు, నీకు జ్వరం వచ్చిందా నువ్వు దేవుని బిడ్డ కాదు, నీకు తలనొప్పి వచ్చిందా నువ్వు దేవుని బిడ్డ కాదు. కాకినాడలో ఆయన ఒకరోజు ఖండిస్తా ఉన్నాను, నాకు తెలీదు ఆయన పిలిచారని, ఆయన స్టేజ్ ఎక్కుతా ఉన్నాడు. కువైట్ నుంచి వచ్చేసాడు ఆయన. తప్పుడు బోధలో ఇది ఒక పోకడ, గుర్తుపెట్టుకోండి. ఆస్తి గురించి ఆశీర్వాదం అని, ఆరోగ్యం గురించి ఆశీర్వాదం ఎవరైనా చెప్పారంటే అది తప్పుడు బోధ. మీరు గుర్తుపట్టాలని చెప్తున్నాను ఇవన్నీ. ఎంపవర్మెంట్ ఆఫ్ ఫెయిత్ మరొక ట్రెండ్. ఇంకొకటి చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు ఏమైందంటే, శక్తి దేవుడి దగ్గర ఉండదట, శక్తి ఎక్కడ ఉంటుందంటే మొదట దైవజనుడి దగ్గర ఉంటుంది. ఆయన చెయ్యేస్తే ఏదో అయిపోతుంది. ఆయన తాకాలి. ఏంటి ఆయనకి? ఆయన ఆ రోజు స్నానం చేసాడో లేదో కూడా తెలియదు. ఆయన తాకాలట. ఇంకోటి ఏంటంటే ప్రార్థనా శక్తి అట. ప్రార్థనలో శక్తి ఉంటుందా? ఈ పుస్తకంలో ఎక్కడైనా ఉందా? యేసుక్రీస్తు వారు గెత్సెమనేలో ప్రార్థన చేశారు సిలువకి ఎక్కక ముందు. ప్రార్థన నుంచి శక్తి వచ్చిందా, పరలోకం నుంచి శక్తి వచ్చిందా? మీరు ఒకసారి చెప్పండి సార్ నాకు. యేసుక్రీస్తు వారి వస్త్రపు చెంగు ముట్టుకుంది ఒక ఆవిడ. వస్త్రంలోంచి వెళ్ళిందా ప్రభావం, ఆయనలోంచి వెడలిందా? ఎక్కడి నుంచి? ఎందుకమ్మా ఇక్కడ దాకా వచ్చావు? నాకు ఒక మాట చెప్పుంటే పేతురుతోటి వస్త్రపు చెంగు ఒకటి అటు కట్ చేసి నీకు పంపించేసేవాడిని కదా అని అనలేదేంటో యేసు ప్రభు. నీకు వచ్చేసింది స్పెషల్ ఐడియా. ఈరోజు శక్తి ప్రార్థనలో ఉంది, దైవజనుల్లో ఉంది, నూనె బుట్టలో ఉంది, కర్చీఫ్లో ఉంది. కానీ దేవుడు ఎగిరిపోయాడు. నాకు తెలిసిన ఒక స్నేహితుడు, నేను విదేశాలకు వెళ్తే కలిసి, అన్న మా అమ్మని ఏం చేయాలో అర్థం కావట్లేదన్నా, ఆ బెల్లంపల్లి నుంచి కర్చీఫ్ తెచ్చుకుంది, 4 ఏళ్ళు అయిందన్నా, ఉతకమ్మ కనీసం అంటే ఉతకదట, ఉతికితే ప్రభావం పోద్దట. ఆ మురికి కర్చీఫే గుండెల మీద వేసుకుని పడుకుంటుందన్నా, ఎట్లా మార్చాలో మా అమ్మని అర్థం కావట్లేదన్నా, ఏం చెప్పాలి చెప్పండి. శక్తి. ఆయన ఏమన్నాడంటే, ఆయన వస్త్రపు చెంగు తాకిన తర్వాత ఆవిడ స్వస్థపడింది. కానీ ప్రభు ఏమన్నాడంటే, నా వస్త్రము నుంచి వెళ్ళిపోయింది అనలా, నాలో నుండి ప్రభావం వెడలిపోయింది. The source of power is not prayer, is not your faith, is not the pastor, is not the godly man or woman. The source of power is God, God himself and nobody else. సాక్షాత్తు కుమారుడే ప్రార్థన చేస్తుంటే పరలోకము నుండి దూత దిగి వచ్చి ఆయనను బలపరిచాడు. నువ్వు దేవుడితో గడపకుండా, దేవుడితో సంబంధం పెట్టుకోకుండా, దేవుడితో రోజు సహవసించకుండా నీకు ఎక్కడి నుంచి వస్తుంది ప్రభావం? ఎక్కడి నుంచి వస్తుంది సార్? నీకైనా పాస్టర్కైనా ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు ఏకాంతంలో ప్రార్థన చేసి ఎంతకాలం అయింది? నువ్వు ఒక గంట సేపు దేవుడితో మాత్రమే గడిపి ఎంతకాలం అయింది? ఎక్కడి నుంచి వస్తుంది నీకు పవరు?
God is the power house. Prayer is only a channel. Pastor is only a channel. మీకు గుర్తుందా యాకోబు కదా? ఎక్కడి నుంచి కొట్టేశాడు ఆశీర్వాదం? ఎక్కడి నుంచి కొట్టేశాడు ఆస్తి? నాన్నగారి దగ్గర నుంచి. నాన్నగారు కళ్ళు కప్పి అమ్మ సహకారంతో ఆస్తి తీసుకొని అయితే పారిపోయాడు కదా. ఆస్తి అయితే దొరికేసింది. పారిపోయిన తర్వాత ఆశీర్వాదం దొరికిందా? మరి తండ్రి నుంచి ఆశీర్వాదం రావాలి కదా. ఆశీర్వాదం కానీ దొరుకుంటే దేవునితో పెనుగులాడ్డు. నన్ను ఆశీర్వదిస్తే కానీ విడిచిపెట్టనని అన్నాడు. ఆ సమయానికి ఎన్ని రోజులు గడిచాయో నాకు తెలియదు. But Jacob realized that the source of blessing is not his father but the heavenly Father. ఆశీర్వాదానికి మూలం తండ్రి కాదు, పరలోకపు తండ్రి. అందుకే దేవునితో పెనుగులాడాడు. Unless you have an encounter with God, unless you have a fellowship with God, unless you have a connection with God, you cannot have power or blessing.